హలో హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. మా నెల్లూరులో వచ్చి కోటి దీపోత్సవం ఈటీవీ వారు స్టార్ట్ చేశారు. మా పూజకు సంబంధించినవన్నీ వాళ్ళే ఇచ్చారండి. 365 ఒత్తులు, దీపాలు వెలిగించేదానికి దీపాలు అన్నీ వాళ్ళే, సమురు అన్నీ వాళ్ళే ఇచ్చారు. ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుందండి, అందరూ చూడండి.
కొంచెం గట్టిగా లక్ష్మీ నివాసే జగతాం నివాసే పద్మవాసే రవిబింబవాసే తంపాద్రివాసే అఖిల లోకవాసే శ్రీరంగవాసే నమతో నమామి. రంగనాథాయ నమః. అందరూ గట్టిగా రంగనాథాయ నమః, శ్రీరంగనాథాయ నమః. ఇంకొకసారి శ్రీరంగనాథాయ నమః. ఈ నామాన్ని అందరూ కూడా
శంకరం అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. సభా గట్టిగా చెప్పండి అమ్మా, గోవిందా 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 అంటానికి కూడా మొహమాట పడుతున్నారు. ఏం పర్వాలేదు, ఇవాళ గోవిందా అనకపోయినా ఏదో రోజు గోవిందా అంటాం ఖాయం. గోవిందా అనే లోపు ఎవడు గోవిందా అంటాడో వాడు ధన్యుడు. గోమాతాకి. ప్రపంచంలోనే అత్యంత విలువైనటువంటి ఆవు ఎక్కడ ఉందండి అనే ప్రశ్న వేస్తే నెల్లూరుకి చెందినటువంటి ఆవు ప్రపంచంలో అన్ని ఆవుల కంటే అత్యంత విలువైనటువంటిది. కొనుక్కోవాలనే ప్రయత్నం చేస్తే 40 కోట్లకి నెల్లూరు ఆవుని కొనుక్కున్నారు బ్రెజిల్లో. గట్టిగా ఒకసారి మన నెల్లూరుకి కరతాళ ధ్వనులతో. అమ్మ చప్పట్లు కొట్టడానికి కూడా మొహమాటమే. గట్టిగా చప్పట్లు కొడితే పక్కన కూర్చున్న వాళ్ళు నిద్రలేస్తారు. గట్టిగా. అద్భుతమైనటువంటి చరిత్ర. ఇక్కడ నుంచి ప్రప్రథమంగా బ్రెజిల్కి కూడా ఆవులు వెళ్ళినటువంటి ప్రదేశము ఈ నెల్లూరు నుంచే జీబు అనే క్యాటిల్ మొత్తం తయారైంది బ్రెజిల్లో. కాబట్టి అలాంటి అద్భుతమైనటువంటి నెల్లూరులో ఆవు గురించి నాలుగు మాటలు చెప్పుకుండేటటువంటి భాగ్యం మనందరికీ లభించింది. గావో విశ్వస్య మాతరహ. ఈ విశ్వంలో తల్లి పాలు వాళ్ళ పిల్లలకు ఉపయోగపడతాయి. గాడిద పాలు గాడిద పిల్లలకి, ఒంటె పాలు ఒంటె పిల్లలకి, అలా పులి పాలు పులి పిల్లలకి, కాస్త బర్రె పాలు ఇంకొంచెం మిగతా ప్రాణులకు ఉపయోగపడతాయి. మిగతావన్నీ కూడా కొద్ది కొద్దిగా. ఈ ప్రపంచంలో ఏ ప్రాణికైనా తల్లి లేకపోతే ఏ పాలు పట్టాలండి అనే ప్రశ్న వేస్తే అన్ని జీవులకి సరిపోయేటటువంటి పాలు ఒక్క గోమాత మాత్రమే మనకివ్వగలదు. గోమాత, అది కూడా అన్ని దేశాలలో ఆవులు కాదు. ఈ భారతదేశంలో బ్యాస్ ఇండికా గంగిడోలు ఉన్నటువంటి, అలాగే మోపురం ఉన్నటువంటి ఆవులు ఏవైతే ఉన్నాయో ఆ ఆవులు మాత్రమే ప్రపంచంలో ఉండే అన్ని ప్రాణులకి తల్లిగా పాలివ్వగలవు. అందుకే గావో విశ్వస్య మాతరహ అన్నారు. ఇంకా విశేషం ఏమిటయ్యా అంటే గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. ఈ భూమి మీద మనకి చాలా ధాతువులు ఉన్నాయి, కానీ మొత్తము ఈ బ్రహ్మాండంలో 14 లోకాల జన సత్యలోకాలన్నీ 7 లోకాలు పైన ఉన్నాయి. ఈ పైన ఉండేటటువంటి 7 లోకాలు కింద ఉండేటటువంటి 7 లోకాల్ని కలిపితే ఒక అండము అంటారు. ఆ అండాలు ఒక 1000 కలిస్తే బ్రహ్మాండం అంటారు. ఈ 14 లోకాలతో కూడినటువంటి ఎన్ని లోకాలైతే సత్యలోకం నుంచి పాతాళం దాకా ఉన్నాయో వాటిల్లో ఎన్ని రకాల ధాతువులు ఉన్నాయో, అంటే మెటీరియల్స్, మనకి మెటల్స్ కానివ్వండి, లేదు మనకి ఆభరణాలు వేసుకుంటాం ఆభరణాలు కానివ్వండి, ఏవైనా సరే ఈ అన్నీ కూడా ఈ మొత్తము కనిపించేటటువంటి సమస్తము కూడా ఏదైనా ఒక ప్రాణిలో ఉన్నాయా అని అడిగారు. అది ఒక్క ఆవులో మాత్రమే 14 భువన భాండాల్లో ఉండే అన్ని ధాతువులు ఉన్నాయి. మిగతా ఏ ప్రాణిలోనూ ఇన్ని ధాతువులు లేవు. దీనికి ఎలా మరి మీరు చెప్తారు, దీనికి ఏమిటి గుర్తు అంటే ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పారండి. ఆవుకి విషం పెట్టినా, ఆ విష పదార్థాల్ని ఆవు తిన్నా, ఆ ఆవు కంఠము దగ్గరే విష పదార్థాల్ని ఆవు తిన్నా ఆ ఆవు కంఠము దగ్గరే ఆగిపోతుంది. లోపల పాల దగ్గర ఇంత కూడా విషం రాదు. కన్న తల్లి ఏదైనా వేరే పదార్థం తిన్నా కన్న తల్లి పాలల్లోకి విషం చేరుతుంది. కానీ ఆవు పాలల్లో ఎప్పుడూ విషం చేరదు. తన యొక్క కంఠము దగ్గరే విషాన్ని మొత్తము తీసుకొని అమృతమయమైనటువంటి క్షీరాన్ని మనందరికీ కూడా ఆవు అందిస్తుంది. దేని వల్ల అందిస్తుంది? గట్టిగా మొహమాటం ఎందుకు?
దేని వల్ల అందిస్తుంది ఆవు అంటే, కేవలము ఈ భూమి మీద దొరకనటువంటి ఒక దివ్యమైనటువంటి ధాతువు ఈ గంగడోలు. మనం వెళ్ళంగానే గంగడోలు నిమురుతూ ఉంటాం కదా, ఆ గంగడోలు దగ్గర ఎవరు నిమురుతారో, ఇవాళ రేపు మనం రకరకాలైనటువంటి మాత్రలు వేసుకుంటున్నాం. వేసుకుండేటటువంటి మాత్రలన్నీ కూడా విషతుల్యమైనటువంటివే. ఆ క్షణానికి తగ్గినా మన శరీరంలోకి వెళ్ళి అనేక విష పదార్థాలని అవి ఉత్పత్తి చేస్తున్నాయి. ఆవు గంగడోలు దగ్గరికి వెళ్ళి ఎవరు ఆవు గంగడోలుని ఆగకుండా కాసేపు నిమురుతారో అలాంటి వాళ్ళందరికీ కడుపులో లివర్ దగ్గర వచ్చేటటువంటి పైత్యము, మిగతా అయినటువంటి విషతుల్యమైనటువంటి రోగాల నుంచి దూరము అవుతారు అనేటటువంటి విషయం తైత్తిరీయ బ్రాహ్మణము వేదం చెప్తోంది. కాబట్టి విషాలని దూరం చెయ్యాలి అంటే ఆవుకి కండూతి వచ్చినప్పుడు మెడ దగ్గర ఇట్లా నిమిరితే కడుపులో ఉండే విషాలన్నీ కూడా మనకి దూరం అవుతాయి. కాబట్టి గావో విశ్వస్య మాతరహ, ఊరికినే ఆవుని తల్లి అనేటటువంటి పదార్థం చెప్పలేదు. ఆవు ఎందుకు తల్లయ్యా అంటే కేవలం దర్శించినంత మాత్రానే ఆవు మనల్ని అనుగ్రహిస్తుంది. ఇంకా గొప్ప విశేషం ఏమిటండి అంటే, మనము దేవతల్ని ప్రార్థన చేయాలనుకుంటాం. దేవతలు మనల్ని ఎప్పుడు అనుగ్రహిస్తారు? ఈ భూమి మీద దేవతలు ఎప్పుడు అనుగ్రహిస్తారో తెలుసా అమ్మా? ఎప్పుడు ఆవు యొక్క నెయ్యి అగ్నిహోత్రంతో కలుస్తుందో అప్పుడు మాత్రమే దేవతలు మనం కోరుకుండేటటువంటి కోరికల్ని తీరుస్తారు. ఎందుకు అంటే ఆజ్యం సురాణామాహారం ఆజ్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఆజ్యము దేవతలకి ఆహారము, ఆజ్యము యజ్ఞమునందు ప్రతిష్ఠించబడుతుంది. అంటే దేవతలకి భోజనం పెట్టాలి అంటే ఆ భోజనం ఎక్కడ దొరుకుతుంది? కేవలం ఆవులో మాత్రమే దొరుకుతుంది. ఈ విశ్వంలో 33 కోట్ల మంది దేవతలుంటే ఈ 33 కోట్ల మంది దేవతలకి కూడా తల్లెవరు? ఆవే. ఆ ఆవు నెయ్యి ద్వారానే వాళ్ళకి కూడా కడుపు నిండుతుంది, దేవతలకు కూడా. అందుకనే రాక్షసులు పూర్వకాలంలో మొట్టమొదట దాడి చేస్తే యజ్ఞయాగాదుల్ని ఆపటం గురించే ప్రయత్నం చేసేవాళ్ళు. యజ్ఞాలని ఆపితే దేవతలకు ఆహారం అందదు. యజ్ఞాన్ని ఆపడము అంటే ఆ ఆవు యొక్క ఘృతాన్ని. అయితే మరణించిన తర్వాత ఎవరైనా నరకలోకానికి వెళ్తారు. ఈ నరకలోకానికి వెళ్ళేటప్పుడు వైతరణి అనేటటువంటి ఒక నది ఉంటుంది. ఆ నది చీము, నెత్తురు, ఎముకలు, మలమూత్రాలు వీటన్నిటితోటి నిండి ఉంటుంది. జీవుడు అది దాటలేక అందులోనే పడి కొట్టుకుంటూ ఉంటాడు. మరి దాని నుంచి బయటికి ఎప్పుడు వెళ్తాడయ్యా అంటే బతికుండంగా ఎవడు గోదానం చేసుకుంటాడో, లేదు మరణించిన తర్వాత వాడి పిల్లలు వాడి కోసం తండ్రి గారు బాగుండాలి అనే ఉద్దేశంతో, తల్లిగారు బాగుండాలి, మా పితరులు బాగుండాలి అని గోదానం చేస్తారో ఆ దానము చేసినటువంటి మరుక్షణము ఆ చీము నెత్తురు మలమూత్రాలతోటి నిండినటువంటి నదిలో అడుగు పెట్టాల్సిన పని లేకుండా వాళ్ళందరూ చక్కగా స్వర్గాది లోకాలకు వెళ్తారు. కాబట్టి గోదానము అనేటటువంటిది చాలా విశేషం. ఇంకొక గొప్ప విషయం చెప్తాను. బ్రిటిష్ వాళ్ళ కాలంలో 1930లో ఒక కారు మీద కలెక్టర్ గారు కూర్చొని అలా ముందరికి వెళ్తున్నారట నెల్లూరులో, నెల్లూరు పట్టణంలో. కొంచెం దాటి అవుట్స్కట్స్కి వెళ్ళారు. వెళ్ళేటప్పటికి ఆవుల మంద వస్తోంది. ఆ ఆవుల మంద వస్తుంటే డ్రైవర్ కారు ఆపాడు. వాడు భారతీయుడు, ఆ డ్రైవింగ్ చేసేటటువంటి వాడు. కారు ఆపితే ఎందుకు, వాడు భారతీయుడు, ఆ డ్రైవింగ్ చేసేటటువంటి వాడు. కారు ఆపితే ఎందుకయ్యా ఆపావు, గట్టిగా హారన్ కొట్టు, అవి జరుగుతాయి, మనం వెళ్ళిపోదామన్నాడు. అయ్యా మేము ఆవుల్ని బెదిరించము, హడలించము, కావాలంటే ఉద్యోగమైనా మానేస్తాను గాని నేను హారను కొట్టి ఆవుని ఇబ్బంది పెట్టను అని గట్టిగా ఆ బ్రిటిష్ కలెక్టర్కి చెప్పినటువంటి బిడ్డ ఈ నెల్లూరు గడ్డలో పుట్టినటువంటి బిడ్డ. అయితే ఎంతసేపు పట్టిందండి అన్నారు. 40 నిమిషాలు పట్టిందట. 40 నిమిషాల తర్వాత ఆవులన్నీ వెళ్తే అప్పుడు ఈ కారు తీసుకొని ముందరికి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు దారిలో చెప్పాడు, అయ్యా కలెక్టర్ గారు, దొరగారు, మీరు చాలా అదృష్టవంతులండి అన్నాడు. ఎందుకయ్యా అదృష్టవంతుణ్ణి, 40 నిమిషాలు నిల్చోబెట్టి నా పని ఆపి అదృష్టవంతుణ్ణి అంటున్నావు అంటే, అయ్యా ఇప్పుడు వచ్చిన ఆవులు చిన్నరెడ్డి గారివి కాబట్టి 40 నిమిషాల్లో వెళ్ళిపోయినాయి. అసలు పెద్దరెడ్డి గారి ఆవులు వచ్చుంటే 2 గంటలు ఆగాల్సి వచ్చేది. అంటే గోసంతతి నెల్లూరులో ఎంత ఉండేదో ఆలోచించండి. ఎంత మహత్తరమైనటువంటి గోవులు నివసించినటువంటి స్థానం ఈ నెల్లూరు. గట్టిగా మన నెల్లూరుకి మనం చాలా మొహమాట పడుతున్నారమ్మా, చప్పట్లు కొట్టడానికి కూడా మొహమాటమా? ఎందుకు గట్టిగా చప్పట్లు కొట్టాలయ్యా అంటే, ఈ జీవుడు నిద్రపోతున్నాడు అనేక జన్మల నుంచి గోవు మహాత్మ్యం తెలియక అలా నిద్రపోతున్నాడు కాబట్టే పుట్టడం పోవడం, పునరపి జననం పునరపి మరణం. ఈ నిద్రపోతున్నటువంటి జీవుణ్ణి ఒక్కసారి మేల్కొలిపి అరే గోవు యొక్క మహాత్మ్యం తెలుసుకోరా అని చెప్పడానికి గట్టిగా ఓసారి చప్పట్లు కొట్టండి గట్టిగా. గోమాతాకి, గోమాతాకి, గోమాతాకి. ఈ గోవు యొక్క మాహాత్మ్యము ఎంత చెప్పినా తక్కువే. మొట్టమొదట ప్రజాపతిని సృష్టి
నాథ వేదాంత వేద్య విశ్వాంతరంగా నమః శివాయ.
అలాగే గోమాత విశిష్ట గురించి స్వామివారు చాలా చక్కగా వివరించారండి. అంతా చూడండి, ఫుల్గా వీడియో చూడండి, చాలా బాగుంది. అసలు చాలా చక్కగా జరిగింది పూజా విధానం అయితే చాలా బాగా జరిగింది.
అందరూ కూడా కొన్ని నిమిషాల పాటు ధ్యానించండి.
అందరూ చక్కగా చేసుకున్నారండి.
దీపలక్ష్మీ నమః అనే నామం చెప్తూ అందరూ ఒక్కసారి గట్టిగా దీపలక్ష్మీ నమః.
లాస్ట్ వరకు వీడియో చూడండి.
ఒక్కసారి గట్టిగా దీపలక్ష్మీ నమః, దీపలక్ష్మీ నమః, అదే ఈ నామం కొద్ది నిమిషాలు చెప్తూ చక్కగా అందరూ కూడా అమ్మని ధ్యానించండి. కొద్ది నిమిషాల తరువాత దీపలక్ష్మి పూజ మనందరం కూడా చక్కగా చేద్దాం.
ఆ దీపాల వెలుగులో చక్కగా కోటి దీపాలు చక్కగా వెలిగించుకున్నారండి. అందరూ చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో చేసుకున్నామండి అందరమే.
దానికంటే ముందు రెండు చేతులు జోడించి మీరందరూ నమస్కారం చేస్తూ అమ్మవారి యొక్క ధ్యానాన్ని చెప్పండి. చెప్పండి. ప్రాతకాలే భవేత్ బ్రాహ్మీ మధ్యాహ్నేతు మహేశ్వరి సాయంకాలే మహాలక్ష్మి దీపరాజ్ఞి నమోస్తుతే. దీపలక్ష్మీ నమః. దీపలక్ష్మీ నమః. దీపలక్ష్మీ నమః.
శివుడు వెలిసినందున ఈ ఊరికి నెల్లూరు అని పేరు వచ్చింది. పెన్నా నదీమ తల్లి ఒడ్డున ఒదిగిన పుణ్యభూమి నెల్లూరు. పులికాట్ సరస్సు అంత సుందరమైన నెల్లూరులో ఈటీవీ కార్తీక దీపోత్సవ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇక ఈ కార్యక్రమాన్ని సమర్పించేవారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సౌజన్యంతో రాష్ట్ర మున్సిపల్ అండ్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పి నారాయణ గారి స్నేహపూర్వక భాగస్వామ్యంతో co presenter Tenali double horse TDH LIC, associate sponsor Sonovision electronics, devotional partner AS brand Pooja నువ్వుల నూనె, ప్రింట్ పార్ట్నర్ ఈనాడు. నమస్కారం. ఈటీవీ లైవ్ ఆధ్యాత్మిక ఛానల్ ఈటీవీ ఆంధ్రప్రదేశ్, ఈటీవీ తెలంగాణ ప్రేక్షకులకు కార్తీక మాస శుభాకాంక్షలు. 13వ శతాబ్దం వరకు నెల్లూరును విక్రమసింహపురిగా పిలిచేవారు. తమిళంలో
నిలబడిన వాళ్ళు దయచేసి కూర్చోవాలి. లైవ్ స్టార్ట్ అవుతోంది. మీరు మిగతా వాళ్ళు
దీప ప్రజ్వలన ఇత్యాది విశేషమైనటువంటి కార్యక్రమాలతో కూర్చున్నటువంటి కార్తీక దీపోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పరదేవతా స్వరూపిణులైనటువంటి సువాసిని మూర్తులందరికీ శుభస్వాగతం.
దీపారాధనలు చేసే సదావకాశం ఈ విక్రమ
చక్కగా అక్షతలు తీసుకొని అందరూ కూడా అర్చన చేస్తూ ఉండండి. లం అవి అక్కడ పెట్టిన తర్వాత కొద్దిగా నీళ్లు తీసుకొని దీపం మీద ఆ జలం పడకుండా
వీడియో అయితే ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. వీడియో ఫుల్ అయితే చూడండి, గంట సింబల్ని నొక్కండి.
ధాన్యరాశుల మత్స్య సంపదల
మీకు చూపించినప్పుడు అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ముందుగా ప్రణవహారతి అంటే ఓం నక్షత్ర జ్యోతులు ఇక్కడ. దానికంటే ముందు రెండు చేతులు జోడించి మీరందరూ నమస్కారం చేస్తూ అమ్మవారి యొక్క ధ్యానాన్ని చెప్పండి. చెప్పండి. ప్రాతకాలే భవేత్ బ్రాహ్మీ మధ్యాహ్నేతు మహేశ్వరి సాయంకాలే మహాలక్ష్మి దీపరాజ్ఞి నమోస్తుతే. దీపలక్ష్మీ నమః. దీపలక్ష్మీ నమః. దీపలక్ష్మీ నమః.
ఓకే అండి, బాయ్ అండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ మాత్రం మర్చిపోకండి. Okay, bye.